అలా వద్దా? ఇప్పుడు నువ్వు లాస్ అవుతావంటేనే కడుతున్నావు. ఐదు వేల జాబ్ రావాలంటే ఊర్లో ఇది కావాలి అది కావాలని చెప్పి ఒక పది ఇరవై మందిని రికమెండేషన్ అడుగుతాం. ఊర్లో ఏదైనా చిన్నది ఒక రాసి ఏదన్నా చిన్న జాబ్ కావాలంటే కొంచెం ఇంట్లో ఎవరికొకరు కావాలంటే వీళ్ళని వార్డు మెంబర్ని, సర్పంచ్ని, ఎంపీటీసీని, ఎమ్మెల్యేని, ఎంపీని, జర తెల్లబట్టలు వేసుకుంటే వాళ్ళని అందరిని అడుగుతుంటాం. నిజమా కాదా? ఐదు వేల జాబు వస్తుంది అంటేనే అంతమందిని అడుగుతున్నాము. మరి లక్షలు కార్లు వస్తున్నాయి అంటే ఎవరు రికమెండేషన్ లేదా అంటూ ఏమైనా పైసలు కట్టాలనా అని అడిగిన నేను. మరి కట్టాలా వద్దా? వాళ్ళు నాకేం చెప్పారంటే ఇలా పైసలు ఏం లేవమ్మా, నువ్వు మనిషి అన్న ప్రూఫ్ ఇస్తే చాలని చెప్పారు. మనుషులమా కాదా? మనుషుల కార్డులు ఉన్నాయా లేవా? చాలా ఉన్నాయి. ఓటర్ కార్డు ఉంది, డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఏదో ఒకటి ఉంది అని చెప్పి నేను ఒక ఆధార్ కార్డు ఇస్తే నాకు ఐడి ఇచ్చారు. ఐడి నెంబర్ మీద బిల్ చేసుకోమని చెప్పారు. రోజు ఇంటి పక్కన షాప్ చేసుకుంటాం, ఇంటి పక్కన ఎక్కడో ఒక దగ్గర తెచ్చుకుంటాం. నాకు నచ్చితే వాడు, నచ్చకపోతే రిటర్న్ ఇవ్వమని చెప్పినప్పుడు అప్పుడు నేను వాడాలా వద్దా? వాళ్ళకి బాగుంది, పైసలు వస్తున్నాయి కాబట్టి బాగుంది. మరి నేను బాగుందని చెప్పాలంటే ఏం చేయాలి? మరి నేను వాడకముందు ఎదుటి వాళ్ళ క్వశ్చన్ వేయొచ్చా? ఇది సైడ్ ఎఫెక్ట్ టెస్ట్లా, ఇది ఎట్లా తయారవుతుంది, వీళ్ళు తాత ఎవరు, అమ్మమ్మ ఎవరు, ఎట్లా ఎత్తుకొచ్చారు, ఎట్లా షాప్లో పెట్టిర్రు, ఇవన్నీ ఇవన్నీ నాకు అవసరమా? నాకు నచ్చితే వాడు, నచ్చకపోతే రిటర్న్ ఇయ్యి. ఈ సబ్బు పేస్ట్ నాకే అవసరమా, అందరికి అవసరమా? సో ఇక్కడ కొనుక్కోవాలి, ఇంకెక్కడైనా కొనుక్కోవాలి. ఈ నగరకల్లా లేకపోతే పక్కగా ఇంకేనన్నా తెచ్చుకోవాలి. సో మన ఇంటికి అవసరాలు తెచ్చుకోమని చెప్పారు కాబట్టి ఫస్ట్ నేను వాళ్ళకి బాగుందా బాగాలేదా నేను వాడి చూస్తా అని చెప్పిన. అమ్మ నువ్వు వాడు ఫస్ట్ అని చెప్తే నేను ఒక ఒక నాలుగైదు రకాల ఐటమ్స్ పన్నెండు వందలు పెట్టి కొనుక్కున్నా. సో ఫస్ట్ అనేది వేలకు వేలు ఎవరికి కొనొద్దు, ఎందుకంటే కొత్త దాంట్లోకి వస్తున్నావు కాబట్టి. సపోజ్ నువ్వు ఒకటేసారి కొనుక్కుంటే నచ్చకపోతే రిటర్న్ తీసుకోవాలన్నా కూడా నాకు కూడా కష్టమే మళ్ళీ. సో అందుకనే ఫస్ట్ ఒక పది పన్నెండు వందల సామాను కొనుక్కుంటే సరిపోతుంది. నేను ఒక పన్నెండు వందల సామాను కొనుక్కున్నా. మా సార్ ఒప్పుకోలేదు ఫస్ట్. ఎందుకు ఒప్పుకోలేదంటే నా గురించి తెలుసు మా సార్కు, నా కంపెనీ గురించి తెలుసా కొత్త వాళ్ళకి. ఇక్కడ మీరు వచ్చి నిజంగా ధనలక్ష్మి మేడం వచ్చింది, ఏడు లక్షల రూపాయలు వస్తున్నాయి. తను కూడా మామూలు పర్సనే, చిన్న పల్లెటూరు నుంచి వచ్చి ఈరోజు ఎంపీటీసీ బిల్డర్ అయినా సరే మేడం ఉత్తిగా ఇంట్లోకి సబ్బులు పేస్ట్ల కోసం వచ్చిందంట, ఇట్లా వాడుకుంది, నలుగురు చెప్పింది, ఏడు లక్షలు వస్తున్నాయి. మీకు తెలుసు, ఇంటికాడ ఉన్న వాళ్ళకి తెలుసా? ఎందుకంటే డైరెక్ట్ మీరు చూసిరు కాబట్టి. సో ఇంటికాడ ఉన్న వాళ్ళకి తెలియదు. అందుకని నాకు అర్థమైంది, నాకు వచ్చి చెప్పారు కాబట్టి నేను తెచ్చుకున్న. మా సారు ఎందుకు ఈ పనికి మాలిన కంపెనీలో ఎందుకు జాయిన్ అయినావు, సైడ్ ఎఫెక్ట్ వస్తాయని క్వశ్చన్ వేసిండు. ఎందుకంటే తనకు తెలియదు. వాళ్ళు ఏం చెప్పారు, నువ్వు నచ్చితే వాడు, నచ్చకపోతే నాకు ఫోన్ చేయి, నేను తీసుకొని పోతా అని చెప్పారు. అట్లా నాకు అనిపించింది. మా సార్కి ఒకటే చెప్పిన, ఈ సైడ్ ఎఫెక్ట్ ఏం రావు అని చెప్పిన. నిజంగా వాడితే బాగుంటుందని తెలుసు, నేను తెచ్చుకున్నా కాబట్టి నచ్చింది, మళ్ళీ మళ్ళీ రిపీట్ తెచ్చుకున్నాం. ఇప్పుడు మీరు కూడా వాడాలంటే అంటే మీకు బాగుంది అంటే వాడాలా వద్దా? సో వాడాలన్నా మీకు ఒక డౌట్ క్లియర్, ఎందుకంటే భయం మళ్ళీ సరే వచ్చినాయమ్మా నమ్ముతాం, కానీ మేము వాడాలంటే సైడ్ ఎఫెక్ట్ వస్తుంది కదా. ఎప్పటి నుంచో బ్రాండ్ ఏదో ఒకటి వాడుతున్నాం, సడన్గా ఆ సబ్బు మార్చి ఈ సబ్బు వాడితే ఏమైనా ప్రాబ్లం అవుతుంది, డౌట్ వస్తుందా రాదా? సో నేను చెప్తున్నా, మన vestige కంపెనీ రోజు తొమ్మిది దేశాలలో ఉంది. తొమ్మిది దేశాలలో ఒక తీరు ఉంటుందా చర్మం?
తొమ్మిది దేశాలలో ఒక తీరు అన్నం తింటురా? తొమ్మిది దేశాల వాతావరణం ఒక తీరు ఉంటుందా? సో మరి అయినా తొమ్మిది దేశాలకు కలిసి ఒకటే సబ్బు పెట్టిరు, కానీ వాళ్ళు ఒక రకమైన ఫుడ్ తింటున్నారని వాళ్ళకు తీరుగా తయారు చేయలేదు, అక్కడ వాతావరణం వేరే తీరుగుందని అక్కడ తయారు చేయలేదు. సో అందరు కలిసి అన్ని దేశాలకు కలిసి ఒకటే తయారు చేసినప్పుడు మరి పక్కింట్లో పక్క ఊరున్న వాళ్ళకి మనకు సైడ్ ఎఫెక్ట్ వస్తుందా? ఇప్పుడు అర్థమైందా? వాడొచ్చా లేదా? వాడుకోవచ్చా లేదా? నీ స్తోమత, నేను ఇంత అని చెప్పట్లేదు. నీకాడ వెయ్యి లేవు, ఐదు వందలు వాడుకో, ఐదు వందలు కూడా లేవు, వంద వాడుకో. కానీ ఫస్ట్ దాన్ని వాడితే బాగుందా లేదా అని నీ మైండ్ ఒప్పుకోవాలి. ఎందుకంటే నువ్వు ఫస్ట్ నెక్స్ట్ కొనాలన్నా ఫస్ట్ నీకు నచ్చాలి. నిజమా కాదా? ఈరోజు అమ్మనో అక్కనో ఉందిరా, మన పండగ టైం వస్తుంది, వచ్చినప్పుడు ఒక వాళ్ళు ఒకటి కొనుక్కురని చెప్పి మనకు తెచ్చిర్రు, నచ్చితే మళ్ళీ దేబిడ్డ అంటాం. కానీ కూతురు తెచ్చినా అమ్మ తెచ్చినా నచ్చకపోతే వద్ద తీసుకుంటామా మనం? ఫ్రీగా ఇచ్చినా వాడం మనం ఫస్ట్. నిజమా కాదా? సో హండ్రెడ్ పర్సెంట్ ఇది నచ్చితేనే వేరే వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు అర్థమైంది కదా కంపెనీ అంటే ఏంది అని. కంపెనీ అనగానే ఏందో ఎన్నో జాయిన్ కావాలి, ఎన్నో పైసలు పెట్టాలి, పెద్దగా చదువుకోవాలేమో, స్టైల్గా మాట్లాడాలేమో, మనకి మనమే ఊహించుకొని వచ్చిపోయిన కంపెనీలో చూసి ఇన్ని చూసినామని చెప్తారు. సో ఆ కంపెనీలు వేరు, ఆ కంపెనీ సిస్టమ్ వేరు, ఆ కంపెనీలో వే మొత్తం వేరే ఉంది. అసలు ఇది కంపెనీ కాదు, మన అనుకున్న వాళ్ళకు మంచి చేరవేసే సందేశం మాత్రమే. అర్థమైందా? సో మన అనుకున్న వాళ్ళకు మంచి చెప్తామా చెడు చెప్తామా? చెడు జరిగేది ఎట్లా చెప్తాం చెప్పండి? ఎస్ are no? అందుకనే ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు నమ్ము, నువ్వు నమ్మిన దాన్ని మాత్రమే చెప్పు, వేరే వాళ్ళ గురించి చెప్పొద్దు. సో అట్లా నేను వాడుకున్నా కాబట్టి ఫస్ట్ బిజినెస్లోకి రాలేదు, ఎందుకంటే నాకు డబ్బు అవసరం లేదని చెప్పి. ఎప్పుడైతే నేను వాడుకు.